ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీకందరికి కూడా యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభములను తెలుపుచు ఈరోజు దేవుడు మనకిచ్చిన దేవుని వాగ్దానము, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఈ వాక్య భాగం వివరణ మనం జ్ఞాపకం చేసుకుందాం ఉదయకాల సమయంలో. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును ధ్యానించే వారందరూ కూడా ధన్యులు అని చెప్పి దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. అలా ధర్మశాస్త్రాన్ని మనం ధ్యానించినట్లయితే వారి జీవితం ఫలభరితం అవుతుంది. ఎప్పుడు కూడా అపజయము ఎరుగరు. మరి తమ మార్గమంతటిని ప్రభువునకు అప్పచెప్పిన వారందరికీ కూడా విజయం వారికి వెదకి వస్తూ ఉందని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలు రాజుల చరిత్రను మనం ధ్యానించినట్లయితే అరుదైన సత్యాలు మనం నేర్చుకోగలము. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగి జెకర్యా దినాలలో అతడు కూడా దేవుణ్ణి ఆశ్రయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అతడు యెహోవాను ఆశ్రయించినంతకాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. రాజు ఉజ్జియాకి సంబంధించిన ప్రవక్త జెకర్యా రాజును నడిపించుచూ వచ్చాడు. దేవుని ఆత్మచేత నడిపించబడుట గూర్చి రోమపత్రికలు మనం చదువుతూ ఉంటాం 8వ అధ్యాయం 14వ వచనంలో. అలాగే తిరిగి జన్మించడాన్ని గూర్చి కూడా ఇశ్రాయేలీల బోధకుడైన నికోదేము ప్రభుతో మాట్లాడుతూ ఉంటాడు. అలాగే గాలి మరి తనకిష్టమైన చోటును విసురును, ఆత్మమూలముగా జన్మించిన వారు అట్టి అనుభవం కలవారై ఇందురు. శాంతి సమాధానాలతో సంతోషించడంకు దేవుడు మనకి అనుగ్రహించినట్లుగా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్న వారు, దేవుని ధర్మశాస్త్రాన్ని ఎల్లప్పుడూ ధ్యానించేవారు ధన్యులుగా, మరి అపజయము ఎరగకుండా, ఒకవేళ అపజయము వస్తున్నా కూడా దాన్ని తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు చూపిస్తూ ఉంటాడు. దాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఎప్పుడు కూడా ఆయన పాదాల చెంత మనం ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే ఇంకో వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది, యెహోవాను బట్టి సంతోషించుదుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎప్పుడు కూడా మనం దేవుని బట్టి సంతోషించే బిడ్డలుగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం.
మా స్తుతులపై ఆసీనత వహించిన మా ప్రియ యేసురాజా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన దేవా, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నాయన, గత రాత్రంతా మంచి నిద్రను, ఆరోగ్యమును మీరు ప్రసాదించారు. నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయాన్ని మాకు ఇచ్చిన దేవా, నీకు స్తుతులు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నైనా నీ పాద సన్నిధిలోనికి మరి మేము వస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు తెలుపుచున్నాం ప్రభా. నాయనా, మరి ఈ దినము చూడలేక ఎంతోమంది ఉంటున్నారు, కానీ నీవిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి, ఈ ధన్యతను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను దేవా. నీకే స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే నీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్నారో నాయనా, వారందరికీ నీ కాపుదల, భద్రత అనుగ్రహించి సహాయం దయచేయండి నాయనా. కుటుంబములలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి. చేస్తున్న పనులలో మీరు ముందుగా ఉండి నడిపించండి నాయనా. ప్రయాణం చేస్తున్న ప్రయాణికులందరికీ నాయనా తోడుగా ఉండి నడిపించండి. మరి ఎటువంటి ఆటంకాలు నాయన ప్రయాణాల్లో కలగకుండా ప్రతి ఆటంకం నుంచి నాయనా మీరు తప్పించి నీ దయగల హస్తమునైనా మాపై ఉంచి మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాను దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయనా, ఈ ఉదయకాల సమయంలో మరి అనారోగ్యంతో ఉన్న బిడ్డలను కాపాడండి, శోధనలో ఉన్న వారిని కాపాడండి. మరి పనులకు వెళ్ళుచూ ఉన్నప్పుడు నీ కాపుదల అనుగ్రహించండి నాయన. ఉద్యోగాలకు వెళ్ళుచున్నప్పుడు, వ్యవసాయ పనులు చేస్తున్నప్పుడు, కూలి పనులు చేస్తూ ఉన్నప్పుడు నైనా, చదువుకునడానికి వెళ్ళుచూ ఉన్నప్పుడు నీ కాపుదల, భద్రత అనుగ్రహించి సహాయం దయచేయమని, ఈ ఉదయకాలపు దీవెనలు మా అందరి కుటుంబాలపై కుమ్మరించమని యేసు నామములోనే అడుగుచున్నాను తండ్రి, amen. Thank you. God bless you.